నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మా vijaywadaలోని joy alukkas showroomకి వెళ్ళానండి. యాక్చువల్గా ఇదేం పెయిడ్ ప్రమోషనల్ వీడియో కాదండి, మీరు అందరూ గమనించాలి. నేను ఓన్గా చేస్తున్న వీడియోనే. కాకపోతే ఏంటంటే ఇది ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో అనమాట. వీడియో కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వచ్చి స్ట్రక్ అవటం వలన ఈరోజు పోస్ట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే నాకు సంతోషంగానే ఉందిలేండి. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా ఈ వీడియోని మీతో పంచుకోవడం నాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. అది ఎందుకో కూడా ఈ వీడియోలోనే ముందు ముందు చెప్తాను మీకు, ఓకేనా? అయితే ఈ షోరూంలోకి వెళ్ళిన తర్వాత నాకు కావాల్సిన ఐటమ్స్ కోసం నేను చూస్తున్న క్రమంలో నేను ఇక్కడ చూసింది ఏంటంటే సీతా కళ్యాణంది ఇవి చక్కగా అరేంజ్ చేసి ఉంచారండి. ఏంటి సీతా కళ్యాణం అని చూశాను నేను. ఈ షోరూమ్ వాళ్ళు రీసెంట్గా లాంచ్ చేసిన కొత్త జ్యువెలరీ అండి, సీతా కళ్యాణం కలెక్షన్ అనమాట. అంటే ఇప్పుడు నక్షి డిజైన్ అనేది చాలా trending లో ఉంది కదా, ఆ డిజైన్లోనే సీతా కళ్యాణం అనమాట. అంటే సీతారాముల వారి కళ్యాణానికి సంబంధించిన ఘట్టాలన్నీ కూడా ఈ జ్యువెలరీలో చక్కగా పొదిగి డిజైన్ చేశారండి. ఇది మొత్తం బ్రైడల్ కలెక్షన్ అంతా వచ్చిందనమాట. నెక్లెస్, హారము, వడ్డాణము, అరవంకీలు, గాజులు, మొత్తం మొత్తం బ్రైడల్ సెట్ చక్కగా డిజైన్ చేశారండి. ప్రతి గొలుసు మీద, ప్రతి నగ మీద కూడా సీతారాముల వారి కళ్యాణానికి సంబంధించిన మంచి మంచి ఘట్టాలన్నింటినీ చక్కగా తీర్చిదిద్దినట్టుగా పొందుపరిచారండి. నిజంగా అది చూడగానే నాకు భలే సంతోషం వేసిందండి. చాలా చాలా నచ్చిందనమాట. అయితే వాళ్ళని నేను పర్మిషన్ అడిగాను, కొంచెం వీడియో షూట్ చేసుకోవచ్చా అండి, ఇలా మాది ఛానల్ అని అడిగాను. ఎందుకంటే gold jewellery అనేసరికి సెక్యూరిటీ పర్పస్ ఇలా ఉంటుంది, కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా. అయితే వాళ్ళు ఒప్పుకున్నారండి, షూట్ చేసుకోండి మేడం అని అన్నారు. ఈలోపు మళ్ళీ వాళ్ళు ఒక మంచి సర్ప్రైజ్ ఇచ్చారండి నాకు. అదేంటంటే, ఓన్లీ జ్యువెలరీని షూట్ చేయటం ఎందుకు మేడం, మీరు వేసుకుని చూపించండి అని అన్నారు. నేనైతే నిజంగా నమ్మలేకపోయానండి. ఎందుకనంటే ఇది పెద్ద షోరూము, పైగా చాలా కాస్ట్లీ జ్యువెలరీ. మనం అసలు పర్మిషన్ అడిగితేనే తీసుకొని ఇస్తారో తీసుకొనివ్వరా అని అని సంశయిస్తున్న తరుణంలో మీరు ధరించండి అని చెప్పేసరికి అది కళా నిజమా కూడా నాకు అర్థం కాలేదు. నిజంగా నేను మనస్ఫూర్తిగా ఒక మాట మీతో చెప్తున్నానండి. నాకైతే ఆ టైంలో ఎలా అంటే ఒళ్ళు జలదరించినట్టుగా అయిపోయింది. ఇది భగవంతుడి కృప, ఆయన కృపలేందే ఇలాంటి అవకాశం మనకి రాదు అని నా మనసు కనిపించిందండి. ఎందుకంటే అలా ఆ సీతారామచంద్రుని కళ్యాణానికి సంబంధించిన ఘట్టాలు రూపొందించిన ఆ కొత్తగా లాంచ్ అయిన ఆ నగల్ని మనం వేసుకోవాలన్నా కూడా మనకు ఒక అదృష్టం ఉండాలి కదండి. అది ఆ భగవంతుడు ఇస్తేనే కదా. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే పర్టికులర్గా మన పొదరిల్లు ఛానల్లో ఉన్న మన వాళ్ళందరికీ కూడా తెలుసు, మా ఇలవేల్పు సీతారామచంద్రుడు అండి, అంటే శ్రీరామచంద్రుడు అనమాట. మీ అందరికీ చాలా వీడియోస్లో శ్రీరామనవమి టైంలో కూడా చెప్పాను. మా మామగారు వాళ్ళు, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ చుట్టాలు అందరూ కలిసి ఒక రామాలయాన్ని నిర్మించుకున్నారండి. అది మా ఇంటికి వెనక వైపే ఉంటుందన్నమాట. నా పెళ్ళి వచ్చిన దగ్గర నుంచి నాకు కూడా అంతే ఇష్టమైంది. ఎందుకంటే మనం అత్తగారింటికి ఎవరింటికి వెళ్తామో వాళ్ళు ఏ భగవంతుడిని పూజిస్తారో ఏంటి అనేది మనకు కూడా ఆ ఇంపాక్ట్ ఉంటుంది కదా. అంతేకాకుండా మా హస్బెండ్ పేరు కూడా రాముడి పేరు కలిసేటట్టే ఉంటుందండి. అప్పుడప్పుడు ముద్దుగా మా ఆడపడుచాళ్ళు రాముడు రాముడు అని కూడా పిలుస్తారనమాట మా హస్బెండ్ని. సో దానివల్ల మా అందరికీ కూడా రాముడు అంటే ఇష్టము. ఇలా ఈ షోరూమ్కి వెళ్ళిన తర్వాత నాకు ఇలాంటి మంచి అవకాశం వచ్చేసరికి నాకు ఒళ్ళు జలదరిచ్చి ఆనందంతో కళ్ళంట నీళ్ళు వచ్చినాయండి. అందుకనమాట ఆ సీతారామచంద్రుల కళ్యాణానికి సంబంధించిన నగలు నేను వేసుకునే అదృష్టం నాకు ఆయన ఇచ్చినందుకు చాలా చాలా భగవంతుడికి రుణపడి ఉంటానండి. నిజంగా వాళ్ళు ఆ షోరూమ్ వాళ్ళందరూ కూడా చక్కగా కోఆపరేట్ చేసి, ఆ స్టాఫ్ అందరూ కూడా చాలా చక్కగా నాతో మంచిగా కబుర్లు చెప్తా జ్యువెలరీ అంతా నాకు చక్కగా పెట్టారండి. ఇంకా వడ్డాణం ఇవన్నీ కూడా ఉన్నాయి, పెట్టుకోమని కూడా చెప్పారు. కాకపోతే నాకు టైం సరిపోలేదండి, మేము మళ్ళీ వచ్చేసేయాలి, వేరే చోటకి వెళ్ళే పని ఉంది. అయినా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకూడదని ఉన్న కొంత టైంలోనే నేను ఇవి వేసుకుని చక్కగా చిన్న చిన్న బిట్స్గా వీడియో తీసుకున్నానండి. మీ అందరూ కూడా చూడండి. ఆ ఐటమ్స్ నిజంగా ఆ తయారు చేసిన వాళ్ళని చెప్పుకోవాలండి. ఆ భగవంతుడి కళ్యాణానికి సంబంధించిన విషయాలు, ఇంకా రామాయణంలో ఉన్న ఘట్టాలన్నింటినీ నగల్లో రూపొందించారు చక్కగా. ఇప్పుడు నక్షి కలెక్షన్ అనేది చాలా trending లో ఉంది కాబట్టి పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినప్పుడు పెళ్లి కూతుర్లకి వాళ్ళకి ఎక్సలెంట్గా సూట్ అవుతాయండి. అది ఇష్టపడి కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా ఒక్కసారి మీరు సీతా కళ్యాణం కలెక్షన్స్ చూడండి. నిజంగా మీరు ఇప్పుడు చూస్తుంటేనే అనిపిస్తుంది కదా, చాలా చాలా బాగుందండి. ఏమంటారు, డీటెయిలింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉందండి నిజంగా మీకు. అందుకే నేను డీటెయిల్గా ప్రతి ఆర్నమెంట్ కూడా వీడియో చాలా దగ్గరగా తీసి చాలా చక్కగా నీట్గా స్లోగా చూపిస్తా చూపిస్తున్నాను. కాబట్టి ఇష్టంగా ఉన్నాళ్ళు ఎవరైనా ఒకసారి చూడండి అండి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. పైగా ఏంటంటే ఈ వీడియో నేను మీకు వెంటనే పోస్ట్ చేద్దామంటే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఆగిపోయిందండి. నాకు అప్పుడు ఒక బాధ వచ్చిందనమాట, అరే ఏంటి ఇలా ఆగిపోయింది, ఈ వీడియోని పోస్ట్ చేయలేనా, మన వాళ్ళందరితో చూపించలేనా అని అనిపించింది. కానీ భగవంతుడి దయ వల్ల రీసెంట్గానే మళ్ళీ దాన్ని ఫోన్లో నుంచి రీకలెక్ట్ చేసుకోగలిగాను. దాన్ని ఈరోజు మా పెళ్లి రోజు అండి. మీ అందరూ కూడా చక్కగా మంచి మంచిగా నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, విష్ చేశారు. చాలా సంతోషంగా ఉంది. మన కుటుంబ సభ్యులందరూ నన్ను అలా విష్ చేస్తూ ఉంటే.
ఈ రోజుని నేను ఈ సీతా కళ్యాణానికి సంబంధించిన ఈ వీడియోని మా పెళ్లి రోజు సందర్భంగా మీ అందరితో పంచుకోవడం అనేది నాకు నిజంగా మాటల్లో చెప్పలేనంత సంతోషంగా ఉందండి. నిజమే కదా, మనకి అంటే ఇదేదో నేను బంగారం నేను వేసుకున్నాను అది కాదు, హండ్రెడ్ పర్సెంట్ అది కాదండి, హార్ట్ఫుల్గా చెప్తున్నాను నేను. బంగారం ఇది మనది కాదు, మనది కాంది వేసుకున్నప్పుడు ఆనందం నాకైతే రాదండి. కాకపోతే ఏంటంటే ఆ భగవంతుడి కళ్యాణంకి సంబంధించిన ఘట్టాలతో రూపొందించిన కొత్తగా డిజైన్ చేసిన ఈ సీతా కళ్యాణం కలెక్షన్ నగలు వేసుకునే అదృష్టం అదేదో ఊరికే మనం అనుకుంటే వచ్చింది కాదు, కాకతాళీయం కాదు, ఆ భగవంతుడి అనుగ్రహం అని నాకు అనిపించిందండి. అందుకే నాకు అంత సంతోషంగా అంత గూస్ బంప్స్ వచ్చే విధంగా అలా అనిపించింది అనమాట నాకు. ఈ వీడియో షూట్ చేసే టైంలో కానివ్వండి, ఆ జ్యువెలరీ వాళ్ళు నాకు సెట్ చేసే టైంలో కానివ్వండి, నేను నిజంగా మనసులో భగవంతుడికి ఎన్నో వేల వేల కృతజ్ఞతలు తెలుపుకున్నాను అనమాట. <laughs> నిజంగానండి. దీన్ని ఇలా మీ అందరితో పర్టికులర్గా నా ఈ పెళ్లి రోజు సందర్భంగా పంచుకోవడం అనేది ఇది కూడా కాకతాళీయం మాత్రం కాదండి, ఇది కూడా ఆ భగవంతుడి అనుగ్రహమే. నిజంగా ఆ భగవంతుడికి రుణపడి ఉంటాను. జాయ్ ఆలుక్కాస్ వారికి కూడా నా హృదయపూర్వక thanks చెప్పుకుంటూ మన ఛానల్ ద్వారా మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలండి. మధ్యతరగతి వాళ్ళమైనా కూడా ఎప్పుడూ ఏదో చిన్న చిన్న కొట్టుల్లోనే కొనుక్కోవాలి అని అనుకోకుండా ఒక్కసారి ఇలాంటి షోరూమ్స్కి వెళ్తే నంబర్ ఆఫ్ డిజైన్స్ మనకు దొరుకుతాయి, పైగా మేకింగ్ ఛార్జెస్ అవన్నీ కూడా మనకి అందుబాటులోనే ఉంటాయండి. వెళ్ళి చూస్తేనే కదా ఎప్పుడైనా తెలిసేది, అవునా కదా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఇంకా కొంతమందికి దగ్గరికి వెళ్తుంది అనమాట. ఓకేనా? ఇన్ఫర్మేటివ్గా ఉందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.